దావోస్ పర్యటనలో ఉన్న మంత్రి లోకేశ్ పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. Hitachi India MD, World Trade Centers Association global chair, WEF health care హెడ్లతో సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడుల అవకాశాలను వివరించారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, లోకేశ్ ఎవరెవరితో సమావేశమయ్యారు?
రాణి, ఏదైతే దావోస్ లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సు రెండో రోజుల భాగంగా మంత్రి నారా లోకేశ్ రాష్ట్రానికి పెట్టుబడులకు సంబంధించి వివిధ పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు అనేది కొనసాగిస్తున్నారు. ఏదైతే భారత కాలమానం ప్రకారం గత అర్ధరాత్రి వరకు కూడా ఈ భేటీలు అనేది కొనసాగాయని చెప్పాలి. ఇందులో ప్రధానంగా హిటాచీ ప్రతినిధులతో లోకేశ్ సమావేశమయ్యారు. హిటాచీ ఇండియా ఎండి భారత్ కౌశల్తో జరిగిన సమావేశంలో ఏదైతే విశాఖ మెట్రో ప్రాజెక్టుకు సంబంధించి గ్రీన్ ఎనర్జీ కార్యక్రమాలకు సాంకేతిక సహకారాన్ని అందించాలని చెప్పి ప్రధానంగా విజ్ఞప్తి చేశారు. అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్ గేల్ లక్ష్యానికి అనుగుణంగా ఇన్నోవేషన్ పార్క్ స్థాపనకు కూడా మద్దతు ఇవ్వాలని ఆయన కోరటం జరిగింది. అలాగే ఇంధన రంగంలో ప్రధానంగా వైవిధ్యమైన టాలెంట్ పూల్ ను అభివృద్ధి చేయడానికి స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ తో చేయూతనివ్వాలని చెప్పి ఆయన కోరటం జరిగింది. రాష్ట్రంలో ఏదైతే 3 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు అటు కడప, అనంతపురం, తాడేపల్లిగూడెంలో ఏర్పాటుకు ప్రణాళికలు పునఃపరిశీలించి వాటిని గ్రౌండింగ్ చేసే ప్రక్రియ ప్రారంభించాలని చెప్పి కూడా లోకేశ్ వారిని కోరటం జరిగింది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలు పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా సదరు సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. అలాగే వరల్డ్ ట్రేడ్ సెంటర్ అసోసియేషన్ ప్రతినిధులతోనూ లోకేశ్ సమావేశం అయ్యారు. ఏదైతే విశాఖ, విజయవాడ, తిరుపతి నగరాల్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్లను ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కోరటం జరిగింది. ఏదైతే ఆగ్నేషియా అలాగే మిడిల్ ఈస్ట్ ఆసియాతో భారత్ మార్కెట్ ను అనుసంధానించడానికి వీలుగా ఏపీలో ఈ ట్రేడ్ హబ్ ఏర్పాటు చేయాలన్న విజ్ఞప్తిని లోకేశ్ వారు ముందుంచారు. వారు కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. ఏదైతే ఇప్పటికే భారత్ లో 13 WTC సెంటర్లో ఏర్పాటు చేస్తున్నామని, అందులో 7 నిర్మాణంలో ఉన్నాయని కూడా చెప్పడం, మరో 9 చోట్ల ప్రతిపాదనలు ఉండగా AP నుంచి వచ్చిన ప్రతిపాదనల్లో పరిశీలిస్తామని చెప్పి కూడా ప్రతినిధులు లోకేష్ కు వివరించడం జరిగింది. అలాగే ఏదైతే world health care technology hub గా మార్చేందుకు సహకారం అందించాలని చెప్పి కూడా WEF ను మంత్రి నారా లోకేష్ కోరారు. ఏదైతే ఈ WEF health care head Sam Bishop తో ఆయన భేటీ అయ్యారు. ఈ స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ సహకరించాలని చెప్పి కూడా ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏదైతే ప్రపంచ స్థాయి ఆరోగ్య ప్రమాణాలకు అవసరమైన శిక్షణ కార్యక్రమాలు చేపట్టేందుకు మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా కోరటం జరిగింది. దీనికి కూడా అటు ప్రతినిధుల నుంచి కూడా తమ బృందంతో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని సానుకూల స్పందన వచ్చింది. కానీ.
రైట్, ధన్యవాదాలు కృష్ణ.